సక్కో బిభేతి సక్తుం ఇవ తితా ఉనా పునంత పునంతస్థితా ఉనా తితా ఉనా పునంతో యత్ర యత్ర పునంతస్థితా ఉనా తితా ఉనా పునంతో యత్ర పునంతో యత్ర యత్ర పునంత పునంతో యత్ర ధీరా ధీరా యత్ర పునంత పునంతో యత్ర ధీరాః యత్ర ధీరా ధీరా యత్ర యత్ర ధీరా మనసా మనసా ధీరా యత్ర యత్ర ధీరా మనసా ధీరా మనసా మనసా ధీరా ధీరా మనసా వాచం వాచం మనసా ధీరా ధీరా మనసా వాచం మనసా వాచం వాచం మనసా మనసా వాచమక్రతా క్రాత వాచం మనసా మనసా వాచమక్రాత వాచమక్రతా క్రాత వాచం వాచమక్రాత అక్రతేత్యక్రాత అత్ర సఖా ఆజస్సఖాయోత్రాత్ర సఖా ఆజస్సఖ్యాని సఖ్యాని సఖాయోత్రాత్ర సఖా ఆజస్సఖ్యాని సఖా ఆజస్సఖ్యాని సఖ్యాని సఖా ఆజస్సఖా ఆజస్సఖ్యాని జానతే జానతే సఖ్యాని సఖా ఆజస్సఖా ఆజస్సఖ్యాని జానతే సఖ్యాని జానతే జానతే సఖ్యాని సఖ్యాని జానతే భర్తా భర్తా జానతే సఖ్యాని సఖ్యాని జానతే భద్రా జానతే భర్తా భర్తా జానతే జానతే భద్రైషామేషాం భద్రా జానతే జానతే భద్రైషాం భద్రైషామేషాం భద్రా భద్రైషాం లక్ష్మీర్లక్ష్మీరేషాం భద్రైషాం లక్ష్మీః ఏషాం లక్ష్మీర్లక్ష్మీరేషామేషాం లక్ష్మీర్నిహితా నిహితా లక్ష్మీరేషామేషా లక్ష్మీర్నిహితా లక్ష్మీర్నిహితా నిహితా లక్ష్మీర్లక్ష్మీ నిహితా నిహితా లక్ష్మీర్లక్ష్మీ నిహితాధీ నిహితాధిని నిహితా నిహితాధి వాచి వాచ్యధి నిహితా నిహితాధి వాచి నిహితేతి నిహితా అధివాచి వాచ్యధ్యధి వాచి వాచీతి వాచి.
భద్ర
ఓం
వాజవస్థో
వాజవస్థదేవో
ప్రార్పణలు శ్రేష్ఠతమాయ
కర్మణే.
ఓం అర్ధోద్యేవైవర్ధోద్యర్ధోద్యేవ
వర్ధోర్ధోర్దేవ यो य एवर्धोर्धोर्देव यः एव यो य एवैव योऽस्यास्य य एवैव योऽस्य
యః ఏవ యో య ఏవైవ యోऽస్యాస్య య యోऽస్య యోऽస్యాస్య యో యోऽస్యైవమేవమస్య యో యోऽస్యైవం
अस्यैवमेवमस्यास्यैवं बन्धुतां बन्धुतामेवमस्यास्यैवं बन्धुतां
ఏవం బంధుతాం బంధుతామేవమేవం బంధుతాం వేద వేద బంధుతామేవైవ బంధమేవం బంధుతాం వేద
बन्धुतां वेद वेद बन्धुतां बन्धुतां वेद बन्धुमान् बन्धुमानुवेद बन्धुतां बन्धुतां वेद बन्धुमान्
వేద బంధుమాన్ బంధుమాను వేద వేద బంధుమాన్ భవతి భవతి బంధుమాను వేద వేద బంధుమాన్ భవతి
बन्धुमान् भवति भवति बन्धुमान् बन्धुमान् भवति भागधेयं भागधेयं भवति बन्धुमान् बन्धुमान् भवति भागधेयं
బంధుమానితి బంధో మానో
भवति भागधेयं भागधेयं भवति भवति भागधेयं वै वै भागधेयं भवति भवति भागधेयं वै
భాగధేయం why why భాగధేయం భాగధేయం వా అగ్నిరగ్నిర్వై భాగధేయం భాగధేయం వా అగ్నిః
भागधेयमिति भागधेयं
వా అగ్నిరగ్నిర్వై వా అగ్నిరాహిత ఆహితోऽగ్నిర్వై వా అగ్నిరాహితః
अग्निरग्निर्वै अग्निराहितराहितोऽग्निर्वै वा अग्निराहितराहितोऽग्निरग्निराहित इच्छमान इच्छमानाहितोऽग्निरग्निराहित इच्छमानः
ఆహితోऽగ్నిర ఆహిత ఇచ్చమాన ఇచ్చమాన ఆహిత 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 ఇచ్చమాన ప్రజాం ప్రజా ఆహిత ఆహిత ఇచ్చమాన ప్రజా
आहित इच्छमान प्रजां प्रजामिच्छमान आहित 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 इत्याहितः प्रजां प्रजामिच्छमान इच्छमान प्रजां पशून् पशून् प्रजां
ఇచ్చమాన ప్రజాం ప్రజామిచ్చమాన ఇచ్చమాన ప్రజాం పశూన్ ప్రజామిచ్చమాన ఇచ్చమాన ప్రజాం పశూన్
प्रजां पशून् पशून् प्रजां प्रजां पशून् यजमानस्य यजमानस्य पशून् प्रजां प्रजां पशून् यजमानस्य
ప్రజామితి ప్రజా
पशून् यजमानस्य यजमानस्य पशून् पशून् यजमानस्योपोप यजमानस्य पशून् पशून् यजमानस्योप
యజమానస్యోపో యజమానస్య యజమానస్యోపదో ద్రావదో ద్రావోప యజమానస్యోపదో ఉపదో ద్రావో ద్రావో
योपदो ग्रावदो ग्रावोपयजमानस्य द्रावादो द्रावोपोपदो భూత్వాస్యోత్వాస్య
ద్రావోపోపునోద్రావోత్వాస్య
దోద్రా భూత్వాస్యోత్వాస్య దోద్ర దోద్రా భూత్వాస్య పునః రుత్వాస్య దోద్ర దోద్రా భూత్వాస్య పునః
పునః పునరుత్వాస్య పునః పునరుత్వాస్యోత్వాస్య పునరా పునరుత్వాస్యోత్వాస్య పునరా
ఉత్వాస్యేత్యుతో వాస్య
పునరా పునః పునరాదధీత దధీత పునః పునరాదధీత
ఆదధీత దధీతాదధీత భాగధేయేన భాగధేయేన దధీతాదధీత భాగధేయేన భాగధేయేన దధీత భాగధేయేన భాగధేయేన దధీత దధీ భాగధేయేనైవైవ భాగధేయేన దధీత దధీ భాగధేయేనైవ దేయేనైవైవ భాగధేయేన భాగధేయేనైవైనమేనమేవ
భాగధేయేనైవైవ భాగధేయేన భాగధేయేనైవైనమేనమేవ భాగధేయేన భాగధేయేనైవైనం
భాగధేయేనేతి భాగధేయేన
ఏవైనమేనమేవైవై నగోసగోసమేనమేవైవై నగోస
ఏన గోస గోసమేన మేన గోసమర్థయత్యర్థయతి సమేన మేన గోసమర్థయతి
సమర్థయత్యర్థయతి సగో సమర్థయత్యథో అథో అర్థయతి సగో సమర్థయత్యథో
అర్థయత్యథో అథో అర్థయత్యర్థయత్యథో శాంతి శాంతిరథో అర్థయత్యర్థయత్యథో శాంతిః
అథో శాంతి శాంతిరథో అథో శాంతిరేవైవ శాంతిరథో అథో శాంతిరేవ
అథో ఇత్యథో శాంతి శాంతిరేవాస్యాస్యైవ శాంతి
శాంతిరేవైవ శాంతి శాంతిరేవ శాంతి శాంతిరేవాస్య
ఏవాస్య పునర్వస్వో లేశైషా పునర్వస్వో రా పునర్వస్ లేశైషా పునర్వస్వో రా
పునర్వస్వో రా పునర్వస్వో పునర్వస్వో రాధీత దధీత పునర్వస్వో పునర్వస్వో రాధీత
పునర్వస్వోరితి పునః వస్వోః
ఆదధీత దధీత
దధీతైతదేతద్దధీతాదధీతైతదే దధీతైతదేతద్దధీతదధీతైతద్వై వా ఏతద్దధీతదధీతైతద్వై ఏతద్వై వా ఏతదేతద్వై పునరాధేయస్య పునరాధేయస్య వా ఏతదేతద్వై పునరాధేయస్య why పునరాధేయస్య పునరాధేయస్య why why పునరాధేయస్య నక్షత్రం నక్షత్రం పునరాధేయస్య why
why పునరాధేయస్య నక్షత్రం.
ఆలగింపు మేడం, ఆలగింపు మేడం.
నమో నాథ సమస్తస్మై సృష్టికారణమూర్తయే పద్మాసన చతుర్వక్త్ర చతుర్భుజ నమోస్తుతే. నమో నరక విద్వేషి నాభీనయన జన్మనే బ్రహ్మణే ప్రోదాకార భువనాకార కల్పినే భజే చతుర్ముఖం దేవం బ్రహ్మాణం కమలోద్భవం హిరణ్యగర్భం ధాతారం సురాసుర పితామహం దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీభూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః పుష్పయాగ మహోత్సవే ఋగ్వేద ప్రియ ఋగ్వేద పారాయణమవధారయ.
ఓం స్వాదిష్ఠయా మదిష్ఠయా మదిష్ఠయా స్వాదిష్ఠయా స్వాదిష్ఠయా మదిష్ఠయా
వధారాయ ఇంద్రాయ పాతావే సుతః.
ఓం స్వస్తి.
నమస్తనాదాయ నాసిదా శేష విద్విషే పులోముజకుచాంభోజ సంభోగ రసభాజినే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీభూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః పుష్పయాగ మహోత్సవే యజుర్వేద ప్రియ యజుర్వేద పారాయణమవధారయ.
ఓం పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి
యజ్ఞం పాహి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞబలి యజ్ఞం
పాహి యజ్ఞపతి యజ్ఞపతిం పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి
పాహి యజ్ఞబలిం యజ్ఞబలిం పాహి పాహి యజ్ఞబలిం యజ్ఞబలిం పాహి మాం పాహి యజ్ఞబలిం పాహి మాం
పాహి మాం మాం పాహి యజ్ఞపతి యజ్ఞపతిమితి యజ్ఞపతిం
పాహి మాం మాం పాహి పాహి మా యజ్ఞనియం యజ్ఞనియం మాం పాహి పాహి యజ్ఞనియం
మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం మాం యజ్ఞనియం
యజ్ఞనియమితి యజ్ఞనియం
యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యోపామాయతనం
య ఏవం వేద ఆయతనవాన్ భవతి. ఓం స్వస్తి.
సశంఖచక్రం కటివరదహస్తం పీతాంబరం స్వర్ణకిరీటకుండలం ప్రళంబసూత్రోజ్వలమాల్యభూషణం నమామ్యహం వెంకటశైలనాయకం. శ్రీ శ్రీనివాసస్వామినః పుష్పయాగమహోత్సవే సామవేద ప్రియ సామవేద పారాయణమోధారయ.
ఇంద్రాయ యజ్ఞవాకి వరో మరో భిజాః పరిగో వాయుత పరాయ శ్రావాఓ వాహ ఓం స్వస్తి.
కుసుమ హరితశైలం భూప్రమోదాయినీశం నవఫణ ఫణితల్పం స్థాయినం విద్రుమాభం కరతల ధృతదండ దోర్పిదండశ్చతుర్భిః ధృతకనక విభూషం చింతయామో నిరుద్ధం. స్వామినః అథర్వవేద పారాయణమోధారయ.
ఓం భువో భూర్భువస్సువో భూర్భువస్సువో భూర్భువస్సువః భువోద్ధారి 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 నృమ్ణాయ నృమ్ణం నృమ్ణాయ నృమ్ణం నృమ్ణాయ నృమ్ణం నిదాజ్యో వాయ నిదాజ్యో వాయ నిదాజ్యో వాయి ఏ అస్తే అస్తే సువర్ణజ్యోతిః. ఓం స్వస్తి.
శ్రీమత్సురాసురగరుడ గంధర్వ కిన్నర కిం పురుష యక్షరాక్షసోరగ భూత ప్రేత పిశాచ నాగసిద్ధ యోగిని ఢాకిని ధృణి బ్రహ్మరాక్షసి పునాయక పూతన వినాయక పూతన రేవతి స్కంద పురోగమ సమస్త మృగ పశుపక్షి శరీరువస్తావర జంగమ భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనాలోక తపోలోక బ్రహ్మాండాకండ రుద్రాండ గరుడాండ వైష్ణవాండ అంతరండాతల వితల సుతల తలాతల రసాతల మహీతల పాతాళ అనంతవాసుకి కర్కోటక తక్షక పద్మ శంఖపాల గుళికాది మహానాగాః మహామేరు సిద్ధ ఉందరగిరి శ్రీశైల కైలాసాది మహా పర్వతాః గంగా యమునా సరయూ సరస్వతి కృష్ణవేణి సోనా కావేర్యాది మహానద్యః సనక సనాతన సనందన సనత్కుమారాది మహాయోగీంద్రాః ఆదిత్య చంద్రాంగారకమద బృహస్పతి శుక్ర శనేశ్వర రాహుకేత్వాది సర్వే గ్రహాః దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ ఉపనిషత్ ప్రియా ఉపనిషత్ పారాయణమోధారయ.
ఓం ఆనందో బ్రహ్మే దివ్యజానాత్ ఆనందాద్యేవ ఖల్విమాని భూతాని ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంత్యభిదం విశంతీతి సైషా భార్గవీ వారుణీ విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్ఠితా య ఏవం వేద ప్రతిష్టతి అన్నవానన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన మహాన్ కీర్త్యా. ఓం స్వస్తి.
విద్యుత్ త్రికోణ వసుకోణ దశాన యుగ్మ మన్వస్త్రనాగదల షోడశ పత్రయుక్తం వృత్తత్రయం చ ధరణీసదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయాః నిలయోద్ధరతే మహీం పురమజ్జగతో యస్య మేరుకనకనాయతే వరామణదాళం చ నృత్తం యచ్చస్తపాదుకం వరాళిరాగం వాద్యం చ మతంగమితి గచ్చతే. వరాళిరాగం. నిత్యం సమస్త దైత్యేంద్ర గర్వ నిర్వాపకారిణే రఘూనాం కులదీపాయ జానకీ పతయే నమః. రఘురామస్య తాళంతు జంపారే చికనుత్తకం దేశిరాగం తదా వాద్యం యూదానందమితి స్మృతమేవ చ రాగం చైవ తు మల్హారిం మతంగమితి గచ్చతే. మల్హరి రాగం. వందే శ్రీ నయనోత్పలస్య శశినం శేషాచలాధీశ్వరం బ్రహ్మాద్యచ్చిదపాదపద్మయుగళం లోకైకనేత్రోత్సవం వాసిష్ఠై సనకాదిభిర్మునిగణై సంస్తూయమానం సదా భక్తానామఖిలార్థదాయినమహం శ్రీవేంకటేశం గురుం స్వామినః త్రిపుటతాళం. సువర్ణవర్ణం రక్తాసం రత్ననేత్రం సుఖోద్వహం సుఖపించాయ వరదరం విష్ణుం ప్రణవరూపిణం స్వామినః స్వస్తికతాళం. శ్రీకేశవం కరతలో ధృతరమ్య పద్మం చంద్రప్రభామిచద నిర్మల పాంచజన్యం మార్తాండకోటి రుచిరుజ్వల తీక్ష్ణచక్రం వందే గదాధరమహం సురబృంద సేవ్యం సర్వవాద్యమవధారయ. అతః పరం ప్రవక్ష్యామి ఆచార్య.
వందే వికనసం సాక్షాత్ ధాతృమూర్తిర్హంభరం రక్వాజమనిసర్కారం సూత్రరత్న ప్రవర్తకం ఆరాధన పితాజస్య మాతాచార్య హరిప్రియా రక్వాజమణయశిష్యాస్తస్మై శ్రీ విఖనసే నమః. వందే విఖనసం సాక్షాత్ ధాతృమూర్తిర్హంభరం రక్వాజమనిసర్కారం సూత్రరత్న ప్రవర్తకం ఏషామాసీదాది వైఖానసానాం జన్మక్షేత్రం నైమిషారణ్యభూమిః దేవో येषां దేవతే పుణ్యరాశిః తేషాం పాదద్వంద్వపద్మం ప్రపద్యే బహుజాయ మౌనివర్యాయ పరిభూతాయ వాంగ్మినే లోకప్రభాసమేతాయ శ్రీమద్విగణసే నమః. లక్ష్మీవల్లభ సంకల్పవల్లభాయ మహాత్మనే శ్రీమద్విగణసే పూజాం నిత్యశ్రీర్నిత్యమంగళం. వైఖానసాన్వయపయోనిధి పూర్ణచంద్రం శేషాద్రినాథపదపంకజంజరీకం శిష్య ప్రశిష్య గణసేవిత పాదపద్మం శ్రీ శ్రీనివాస గురుపుంగవమానతోస్మి. వైఖానసార్య దివ్యాజ్ఞా వర్ధతాం అభివర్ధతాం సమూర్తారాధనా తేషాం వర్ధతాం అభివర్ధతాం.
హరి ఓం స్వస్తి. అద్య ప్రభృతి దాసోహం దేవదేవ జగత్పతే
యన్నమాభూజ్జగన్నాథ దేవదేవ జనార్దన
సంసారార్ణవమగ్నస్య త్వత్పాదాబ్జం వినా గతిః
నాన్యదస్తి సమర్థత్వం మృత్యు సంసార సాగరాత్.
మదీయధనధారాది సర్వభార సమర్పితః
ఆత్మానం శేషభూతం హి రక్ష మాం శరణాగతో.
ఉపచారాపదేశేన కృతాన్నరహన్మయా
అపచారాని మాం సర్వాన్ క్షమస్వ పురుషోత్తమా.
ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఓం తత్సబ్రహ్మార్పణమస్తు. ఇంతవరకు కూడా స్వామివారికి పూజ కార్యక్రమం జరిగింది. ఈయన రాముడు, ఈయన ఆత్మారాముడు. ఇక్కడ ఒక అగ్ని ఉంది. మనం భోజనం చేయడం ఒక యజ్ఞము అన్నారు. భోజనం చేయడం కూడా భోజనం యజ్ఞం అని ఎందుకు చెప్తారంటే 5 ఆహుతులు ప్రాణోపాన వ్యానోదాన సమానములు. అవి ఫస్ట్ నేతితోటి తినాలి, హోమం చేసినట్లుగా. అందుకే భోజనం చేసినప్పుడు ప్రాణాయస్వ అది కూడా యజ్ఞం మాదిరి ఆహారం స్వీకరించాలి. ఈ యజ్ఞం అయిపోయిన తర్వాత మన భోజనాది కార్యక్రమాలు చేయడం అనేది కూడా యజ్ఞమే. కాబట్టి మనం దానికి ప్రోక్షణం ఋతంత్వా సత్యేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి ఊర్జస్కరం బలకరకం సోమార్జం అన్నం అమృతాయ స్వాహ. అన్నమే అమృతం. అయితే ఈ కలికాలంలో ఎరువులన్నీ వేసి అన్నమే తినకూడదు, అన్నం తింటే మీకు ఇబ్బంది అనే పరిస్థితి అయిపోయింది అనుకోండి. అయితే అవన్నీ కూడా ఇది స్వామివారి యొక్క పుష్పయాగం ఇప్పుడు జరిగింది. సాయంకాలం 4 గంటలకు సహస్ర దీపాలంకార సేవ, ఊంజల్ సేవ, 5:30 6 గంటల కళ్యాణోత్సవం తోటి తర్వాత ఉత్సవం జరిగి ఈ కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది. రేపు ఎట్లాగ మీకు సెలవే, సండే హాలిడే కాబట్టి ఈరోజు కొంచెం స్వామివారి సేవలో మీరందరూ కూడా పాల్గొనండి. ఇది అద్భుతమైన అవకాశం. అవతార్ గారు చెప్పినట్లు ఇక్కడ కూర్చున్నా అక్కడ కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా కూడా స్వామివారు అనుగ్రహిస్తాడు. స్వామివారి యొక్క అనుగ్రహం అనేది ఎంత యజమానులు వారు ఇక్కడ ఉంటారు కాబట్టి అందరికి ఇప్పుడు వరుసగా వచ్చేటప్పుడు అందరూ కూడా సమమైన ఫలితమే ఉంటుంది. కళ్యాణాన్ని కూడా మీరు చూడండి. అదేవిధంగా మన వేదపారాయణదారులు మా ఋత్విక్ సహచర బృందాన్ని పరిచయం చేస్తాం. శ్రీపాద వల్లభ, తర్వాత వచ్చి పేరు సతీష్ గౌతమ్ గారు, వారు వచ్చి అరుణ్ కుమార్ అక్కడ అలంకారం బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఈయన వచ్చి ఇంటి పేరు నారాయణ సాయి గోపి రుద్రవరం, అక్కడి నుంచి కూడా మనకి తనకు సహకారం అందించడానికి వచ్చారు. వీరు ఇక్కడ hyderabad వాసులు. ఈ యొక్క ఇది నా గురించి నిన్న చెప్పారు. మీరందరూ కూడా చక్కగా భోజనం చేసుకొని
71 నుంచి దాదాపుగా 18 సంవత్సరాలు తిరుమల గుడిలో కైంకర్యం చేశారు.
71 నుంచి చదువుకున్నారు గురువుగారు. వాళ్ళ గురువుగారు ఎన్ఏకే శ్రీనివాసాచార్యులు గారు అని చెప్పి దాదాపుగా ఆయన ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక తరహాలో ఉన్నటువంటి దీక్షితుల గారి దగ్గర నుంచి చిన్న తరహాలో ఉన్న అర్చకుల వరకు కూడా ఆయన తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. వారి శిష్యరికం చేసి ఆ తర్వాత తిరుమల కొండపైన దాదాపుగా 11 సంవత్సరాలు స్వామివారి కైంకర్యంలో ఉన్నారు. ఆ తర్వాత ఈ యొక్క కైంకర్యం ఇతోధికంగా జరగాలంటే మీలాంటి వాళ్ళు చక్కగా వేద పాఠశాలలో గురువుగారిగా ఉండి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది వారి యొక్క కైంకర్య భాగ్యాన్ని కూడా మీరు అందరూ ప్రసాదించాలి అని చెప్పి గురువు గారిని తిరుమల తిరుపతి దేవస్థానం అప్పట్లో ఉన్నటువంటి ఈవో గారు అందరూ కోరగా గురువుగారు ధర్మగిరి వేద పాఠశాలలో దాదాపుగా మొన్న మొన్నటి వరకు అంటే గురువుగారు 2019 సంవత్సరం గురువుగారు రిటైర్మెంట్, ఈ లోపల దాదాపుగా 700 పైగా విద్యార్థుల్ని గురువుగారు మాలాంటి శిష్యుల్ని ఎంతోమందిని తీర్చిదిద్దారు. ఆ గురువుగారి ఘనత ఆయన ఇచ్చినటువంటి ఆశీస్సులతోనే మేము ఇప్పుడు ఈ స్థాయిలో ఉండి గురువుగారి యొక్క శుశ్రూష చేసుకుంటూ వారి యొక్క కైంకర్య భాగ్యాన్ని మేము పొందుతూ ఉన్నాము. అలాగే గురువుగారు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆగమ అడ్వైజర్ గౌరవ సలహాదారుగా ఉన్నారు. ఆయన యొక్క ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటూ ఆ యొక్క గురువు గారి యొక్క ఆరోగ్యం ఎప్పుడు భగవంతుడు కాపాడుతూ మాలాంటి శిష్యుల్ని ఇంకా ఇతోధికంగా ఆయన సిద్ధం చేయాల్సిందిగా గురువుగారిని ప్రణమిల్లుతూ ఓం నమో వెంకటేశాయ.